అయితే ఈ సమయమున నేను ముచ్చటగా మూడు ముక్కలు దేని గురించి చెప్తాను అని అంటే, మన క్రైస్తవ జీవితం అంతటికీ, క్రైస్తవ సమాజం అంతటికి గొప్ప వ్యక్తి మనకున్నాడు. గొప్ప వ్యక్తి, అందరికంటే మించినటువంటి వాడు, అందరికంటే మించినటువంటి ఒక గొప్ప, గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆ గొప్ప వ్యక్తి మూడు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టే అతడు గొప్పగా ఎంచబడ్డాడు. ఆ వ్యక్తి ఎవరనుకుంటున్నారు అని అంటే, నిజానికి చెప్పాలి అని అంటే ఎవరో కాదు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి యేసు ప్రభు. ఎఫెసీ పత్రిక 4:15 బైబిల్.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము.
క్రీస్తు వలె ఉండుటకు,
మనం అన్ని విషయంలో ఎదుగుదాం.
క్రీస్తు వలె ఉండుటకు, చెప్పండి, క్రీస్తు వలె ఉండుటకు
మనం అన్ని విషయంలో ఎదుగుదాం.
ఎవరి వలె? తను చెప్పిన ఆదాము అవ్వల కంటే మించి, సంసోను కంటే మించి, దావీదు కంటే మించి ఎవరు ఒక గొప్ప మాదిరిగా మనకున్నారు అని అంటే, అందరికన్నా మించినటువంటి గొప్ప మాదిరి యేసు ప్రభువు, మన ప్రభువు, మన దేవుడు, అనగా మన రక్షకుడు. కాబట్టి మనము క్రైస్తవులము, క్రైస్తవుల పిల్లలము. క్రైస్తవులము అని అంటే దాని అర్థం తెలుసా? క్రీస్తు వలె ఉండేవారు. మనం క్రీస్తును ఆరాధిస్తున్నటువంటి వారంగా, క్రీస్తును పూజిస్తున్నటువంటి వారంగా, క్రీస్తులాగా బ్రతికామనుకోండి, నీ అంతటి వాడు లేడు. ఇక మనం ఎవరిలాగా బ్రతకాలి? క్రీస్తు వలె అన్నాడు అక్కడ. క్రీస్తు వలె ఉండాలి అని అంటే క్రీస్తు ఎలా ఉన్నాడు? క్రీస్తు ఎలా ఉన్నాడో తెలుసా మీకు? అయితే క్రీస్తు ఎలా ఉన్నాడో ఫస్ట్ మీకు తెలవాలి. వాళ్ళు చెప్పండి, క్రీస్తు ఎలా ఉన్నాడు? ఈ యొక్క యవన జీవితం ఎలా ఉందో ఒకటి చెప్పండి. పరిశుద్ధుడు, యథార్థత కలిగిన వాడు, అయ్యా న్యాయవంతుడు, సాత్వికుడు, ఇంతేనా? పాపరహితుడు, పరిశుద్ధుడు. కానీ ఆయన యవన జీవితం ఎలా ఉండేది? ఆయన యవనస్తుడుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా మీకు? సరే, ఆయన యవన జీవితం ఎలా ఉండేదో, యవన జీవితం ఎలా ఉండేదో ఒకసారి చెప్పండి.
దేవుని
ఇప్పుడు ఆయన యవనస్తుడుగా ఉన్నప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడు యేసు ప్రభు ఎలా ఉన్నాడో ముచ్చటగా మూడు చెప్పి నేను ముగిస్తాను అంతే. లూకా సువార్త 2వ అధ్యాయము 40వ వచనము నుండి 52 వచనాల వరకు, అనగా 12 వచనాలు, 12 వచనాలు మనం చదివితే యేసు ప్రభు బాలుడుగా ఉన్నప్పుడు తన క్రమశిక్షణ బాల్యం, క్రమశిక్షణ యవనం ఎలా ఉందో మీరు యవనస్తులుగా యేసు ప్రభు యొక్క బాల్య జీవితంలో నుండి, ఆయన యవన జీవితంలో నుండి అతనిలాగా ఉండడానికి నేర్చుకోవాలి. లూకా సువార్త ఒక్కడే ఆయన యొక్క జననాన్ని గురించి, ఆయన యొక్క శిశుత్వాన్ని గురించి, ఆయన యొక్క బాల్యాన్ని గురించి, ఆయన యొక్క యవనస్థలం గురించి ఈ లూకా సువార్త ఒక్కడే రాస్తాడు. మత్తయి సువార్త ఆయన యొక్క బాల్య గురించి మాట్లాడు. అంతేకాదు ఆయన యవనం గురించి కూడా మత్తయి కానీ, మార్కు కానీ, యోహాను కానీ మాట్లాడు. లూకా సువార్తలో గ్రంథములో మాత్రమే యేసు ప్రభు యొక్క జననం, యేసు ప్రభు యొక్క బాల్యము, యేసు ప్రభు యొక్క యవన స్థితిని గురించి ఆయన లూకా మాత్రమే మాట్లాడతాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఈ లూకా ఎవరో తెలుసా మీకు? అనగా లూకా రాసిన సువార్త. ఈ సువార్తికుడు పేరు లూకా. ఈ లూకా ఎవరు అని అంటే, ఈ లూకా ఒక డాక్టర్. డాక్టరు ఒక మానవ గురించి చెప్పు అని అంటే ఏం చెప్తాడు తెలుసా మీకు? ఎక్కువగా ప్రిస్క్రిప్షన్ రాస్తాడు. The humanity గురించి కనుక అడిగితే, డాక్టర్ని అడిగితే, ఒక డాక్టర్ మాత్రమే ఎలా కన్సీవ్ అవుతారు, ఎలా లోపల పిండం ఎదుగుతుంది, ఎలా డెలివర్ అవుతుంది, ఎలా పిల్లవాడు ఎదుగుతాడు, ఈ ప్రిస్క్రిప్షన్ అంతా ఎవరిస్తారు? డాక్టర్ ఇస్తాడు. ఒక సింగరేణి ఎంప్లాయీ ఇవ్వలేడు, ఒక బీటెక్ విద్యార్థి ఇవ్వలేడు. ఒక డాక్టర్ మాత్రమే యేసు ప్రభు ఎలా ఎదిగాడో, ఎలా తన బాల్య జీవితము, తన యవన జీవితము ఎలా ఎదిగిందో ఒక డాక్టర్గా ఆయన యేసు ప్రభు ఎక్కువగా వివరించడం జరిగింది. అందుకొరకనే 40వ వచనం చదవండి.
బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను.
ఈ విషయాలు ఎవరికి అర్థమవుతాయి? ఒక డాక్టర్కు మాత్రమే ఇతడు ఎదుగుతున్నాడా ఎదుగుతలేడా అని ఎవరు చెప్తాడు? ఒక డాక్టర్ చెప్పగలుగుతాడు. He has a good growth అంటే మంచి ఎదుగుదల ఉన్నదని ఎవరు చెప్పగలుగుతారు? డాక్టర్ చెప్పగలుగుతాడు. కాబట్టి లూకా మాత్రమే యేసు ప్రభుని గురించి ఎక్కువగా చెప్పాడు. 52వ వచనంలో యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని 52వ వచనంలో రాశాడు.
వయస్సునందును దేవుని దయను
అంటే లూకా సువార్త లో మాత్రమే యేసు ప్రభును గురించి ఎక్కువగా మరి ప్రస్తావించినటువంటి విషయాన్ని మనము చూస్తాం. అదే 3వ అధ్యాయం 23వ వచనం, యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు దాదాపు
ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడుగలవాడు.
30 ఏండ్ల ఈడుగలవాడు అనేటువంటి విషయాలను ఈ యొక్క లూకా మాత్రమే చెప్తాడు. అయితే ఆయన బాల్యం ఎలా ఉందో మనం గమనిద్దాం. ముచ్చటగా మూడు ఏంటంటే 2వ అధ్యాయము 41వ వచనం,
పస్కా పండుగకు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండగా
పస్కా ఓకే, ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఏం జరిగింది? 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు? 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి.
ఆ పండుగను ఆచరించు
ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. 44వ వచనం. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరగక ఆయన సమూహములో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోను నెలవైన వారిలోను ఆయనను వెతుకుచుండిరి. 45వ వచనం. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 46వ వచనం మనకు కావాలి. పెద్దలైనా పిల్లలైనా తల్లులైనా మీరు గమనించండి.
3 దినముల
3 దినములైన తరువాత
ఆయన దేవాలయంలో
ఆయన దేవాలయములో బోధకుల
బోధకుల కూర్చుండి
మధ్య చూడండి. నెంబర్ 1, ముచ్చటగా 3 అని చెప్పాను. నెంబర్ 1, ఈ 12 ఏళ్ల బాలుడు ఎక్కడ కూర్చున్నాడమ్మా?
బోధకుల
బోధకులు ఎక్కడున్నారు?
దేవాలయం.
దేవాలయంలో ఎవరు ఉన్నారు? బోధకులు ఉన్నారు. బోధకులు ఎక్కడున్నారు?
దేవాలయం.
దేవాలయంలో ఉన్నారు. యేసుప్రభు ఎక్కడున్నాడు? ఆయనకి ఎంత వయస్సు?
12.
మొట్టమొదటి క్యారెక్టర్ ఏంటంటే ఒక బాలుడిగా 12 years old age boy ఏంటంటే 12 ఏళ్ల వయస్సులో బోధకుల మధ్య దేవాలయములో కూర్చున్నాడు. సహవాసం ఎవరితో ఉంది? ఆయన సహవాసం ఎవరితో ఉందమ్మా? పిల్లలు, యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నాడు? బోధకులు ఎక్కడున్నారు? మీకు కొన్ని సత్యాలు గుర్తు చేయాలి. ఏంటంటే నీ ఫ్రెండ్ ఎవరో చెప్పండి. If you tell me your friend, I will tell you what you are అన్నాడు. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో, నీ స్నేహితుడు ఎవరో చెబితే నువ్వేంటో నేను ఉట్టిన పసిగడతాను. ఆయన ఎవరి స్నేహాన్ని కోరుకున్నాడు? ఎవరి స్నేహాన్ని కోరుకున్నాడు? ఎవరి సహవాసాన్ని కోరుకున్నాడు? ఎంత వయసు అమ్మా? 12 ఏళ్ళ వయసోడు బోధకులతో కూర్చున్నాడంటే అది ఆషామాష. వాడు ఒక్క దగ్గర ఉండడు. కూర్చోమనకాడ కూర్చోడు, ఉండు అనకాడ ఉండడు, తినమనకాడ తినడు. ఎప్పటికేంటంటే గిలగిల గిలగిల గిల అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఏంటంటే పందికొక్కులాగా తిరుగుతూనే ఉంటాడు. కానీ చూడండి, 12 ఏళ్ళ వయస్సులో ఎక్కడ ఉన్నాడు? బోధకుల మధ్య కూర్చున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు తల్లిదండ్రులు ఎక్కడ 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 అని వెతుకుతున్నారు.
అక్కడ పస్కా పండుగ అంటే దాదాపు 7-8 రోజుల పండుగ జరుగుద్ది. అప్పుడు ఆ పస్కా పండుగ అప్పుడు యెరూషలేముకు అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి యూదులు ఎవరైనా కూడా ఆ పండుగను ఆచరించడానికి అక్కడికి వస్తుంటారు. ఆ పండుగ 7 రోజులు లేక 8 రోజులు హంగామా హంగామా జరుగుతుంది. ఆ బిజీలో ఎవరి పిల్లల్ని ఎవరు పట్టించుకోరు. అందులో ఆ దినములు అయిపోయిన తర్వాత ఒక దినం ప్రయాణం అయిపోయారు. అరే పిల్లగాళ్ళు ఏడేసరికి మళ్ళీ ఒక దినం వెనుకకు వచ్చారు. వాళ్ళు ఎక్కడ ఎత్తుకుతుర్రు? నెలవైన వారి దగ్గర జన సమూహములో ఉన్నాడేమో అని అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ వెతుకుతున్నారు. యేసు ప్రభు ఒక స్థలాన్ని ఏర్పరచుకున్నాడు. ఏ స్థలం అది?
దేవాలయం.
పిల్లలు, నీ స్థలం ఎక్కడ? ఎవరితో ఉన్నాడు? ఎవరి స్నేహంతో ఉన్నాడు? పిల్లలు, నీ స్నేహం ఎవరితో? నీ సహవాసం ఎవరితో? నీ స్థలం ఎక్కడా? ఈ 12 ఏళ్ల వాడు బోధకులతో కూర్చుండే వయసేనా? బోధకులతో స్నేహం చేసే వయసేనా? కానీ సెల్ఫ్ డిసిప్లిన్, పండితులతో కూర్చున్నాడు. పండితులతో. మీరు ఇంగ్లీష్లో చదవండి, Jesus has sat with doctors అని ఉంటుంది. డాక్టర్స్ అంటే మామూలుగా సూదులు వేసేవాడు కాదు. డాక్టర్స్ అంటే పిహెచ్డి చేసినటువంటి పండితులు, పాండిత్యులు. సో యవనస్తులారా, పిల్లలారా, పెద్దలారా, ఏంటంటే నీ సహవాసము దేవుని సన్నిధిలో బోధకులతో నీ సహవాసము ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 15:33 దుష్ట సాంగత్యము చేయువాడు చెడిపోతాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపోద్ది. ఈ యవన బాలుడు 12 ఏళ్ల వయసు గలవాడు క్రికెట్ ఆడుకోవచ్చు, క్యారం ఆడుకోవచ్చు, ఇంకేదో అక్కడ ఉన్నటువంటి రకరకాల ఆటలు, games, indoor games, outdoor games ఉంటాయి కదా, ఒక జాతరకి వెళ్తే ఆడుకోవచ్చు. కానీ ఇతడు ఎక్కడ కూర్చున్నాడు అని అంటే పండితుల దగ్గర, బోధకుల దగ్గర కూర్చున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించండి, right person, right place and right people. సరైన వ్యక్తి సరైన స్థలములో సరైన వ్యక్తులతో సహవాసాన్ని కలిగి ఉన్నాడు. 7th, 8th, 9th, 10th వరకు కూడా నా సహవాసం ఎక్కువ ఎవరితో ఉండో తెలుసా? ఎప్పుడు గుర్తుకొస్తుంటుంది మీకు ఎవరికైనా తెలిసి ఉంటుంది. సాయంత్రం పూట ఎక్కడికన్నా విజిటింగ్ వెళ్దామనంటే అదిగో ఆ ఫోటోలో ఉన్నాడు చూసారా అయ్యగారు. అయ్యగారితో వానబడ్డా ఎండబడ్డా ఆయన సైకిల్ దొక్కరానందున ఆయనతో పాటు కాలినడకన హౌస్ విజిటింగ్ చేసేవాళ్ళము. మీకు ఎప్పుడైనా గుర్తుంటే మీరు గుర్తు చేసుకోవచ్చు. ఆ సార్తో వచ్చేవాడు ఎవరు అని అంటే నేను ఒక్కనే. కాబట్టి ఈరోజు దేవుని కృపను బట్టి దేవుని యొక్క సన్నిధిలో నిలబడగలుగుతున్నాం. కాబట్టి పిల్లలు, మీరు ఎక్కడ ఉంటున్నారు? నీ సమయాన్ని ఎక్కడ హెచ్చిస్తున్నావు?
నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు? అందుకొరకే అంటారు కదా పిల్లలను ఏమంటారు తల్లిదండ్రులు అంటే, అరే మంచి క్లెవర్ స్టూడెంట్తో స్నేహం చేయమంటారు. అదే క్లెవర్ స్టూడెంట్తో స్నేహం చేస్తే ఏమవుతాడు? క్లెవర్ అవుతాడు. తుంటరితో స్నేహం చేస్తే తుంటరి వాడు అవుతాడు. డల్ స్టూడెంట్తో స్నేహం చేస్తే డల్ స్టూడెంట్ అయిపోతాడు. కనుక నీ స్నేహము చాలా ప్రాముఖ్యమైంది. ఈ 12 ఏళ్ళ వయసులో యేసు ప్రభు మరి ఏంటంటే ఆయన స్నేహము డిఫరెంట్, ఆయన స్థలము డిఫరెంట్, is the different. చూసారా? First of all is the different, something different అంతే, సంథింగ్ స్పెషల్. ఆయన స్థలము డిఫరెంట్, ఆయన స్నేహితులు డిఫరెంట్. కాబట్టి ఆయన మరి గొప్పగా ఎంచబడినట్టుగా మనం చూస్తాం. కూర్చోండి ఏం చేస్తున్నాడు తెలుసా? రెండవది 46వ వచనంలో, 3 దినములైన తర్వాత దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి
వారి మాటలు
వారి మాటలు వారి మాటలు వారి మాటలు.
ఆలకించుచు ఆలకించుచు
ఆలకించు.
కొన్నిసార్లు ఎలా ఉంటుంది తెలుసా? బాడీ is present కానీ మైండ్ is. Me teacher అలా తిట్టంగా విన్నారా మీరు ఎప్పుడన్నా? బోధకుల మధ్య కూర్చున్నాడు, దేవాలయంలో కూర్చున్నాడు, ఏం చేస్తున్నాడు ఆయన?
వాళ్ళ మాట
పేరుకు మాత్రమే గుడికి వస్తున్నాం, వింటున్నామా? వారి మాటలు ఆలకించుచుండెను. Are you listening properly? Are you listening properly in class room? Are you listening properly in church? Are you listening properly in home? యవనస్తులు, పిల్లలు వారి మాటలు ఆలకించుచుండెను. బోధకుల మధ్య కూర్చున్నాడు. సామెతలు 1:5 చదవండి ఒకసారి.
జ్ఞానము గలవాడు విని
జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకుంటాడు.
పాండిత్యము వృద్ధి చేసుకొనును. వృద్ధి చేసుకొనును.
జ్ఞానము గలవాడు విని పాండిత్యాన్ని ఏం చేసుకుంటాడు?
వృద్ధి చేసుకొనును.
వృద్ధి చేసుకుంటాడు. మీరు జ్ఞానం గలవారు కావాలి. పాండిత్యం వృద్ధి చేసుకోవాలంటే చక్కగా వినేవారై ఉండాలి, బోధను వినేవారై ఉండాలి, బోధను గ్రహించువారై ఉండాలి. యేసు ప్రభు గమనించండి, యేసు ప్రభు ఎప్పుడు బోధ ప్రారంభం చేశాడు?
12,
గట్టిగా చెప్పండి అమ్మా.
35,
30 ఏళ్ళ వయసు అప్పుడు బోధ ప్రారంభం చేశాడు. ఎన్నో సంవత్సరంలో ఇక్కడ బోధకుల మధ్య కూర్చున్నాడు?
12.
12కు 30కి ఎన్ని సంవత్సరాలు తేడా?
18 సంవత్సరాలు.
మీకు తెలుసా, హిస్టారికల్ ఈవెంట్స్, హిస్టారికల్ చరిత్ర ప్రకారం ఏమంటారు తెలుసా? 18 సంవత్సరాలు ఆయన నేర్చుకున్నాడు. ఈరోజు 4 వాక్యాలు తెలవగానే నేనే పాస్టర్ అంటున్నారు. ఈరోజు 4 వాక్యాలు తెలవగా నేనే పెద్ద పాస్టర్ అంటున్నారు. ఏదో 4 వాక్యాలు తెలవంగానే, లేకపోతే 4 విషయాలు తెలవంగానే, లేకపోతే ఏదో సంథింగ్ సంథింగ్ తెలవంగానే నేనే రెవరెండు, బిషప్ అది ఇది పెట్టుకుంటున్నారు. నో, 18 సంవత్సరాలు he learned. ఏం చెప్తున్నారు పాస్టర్? ఎక్కడ లర్న్ చేశాడు ఆయన తెలుసా మీకు? చరిత్ర మీకు తెలియదు. ఏంటంటే యూదుల కల్చర్, యూదుల ఆచార ప్రకారంగా ప్రతి ఇల్లు ఒక పాఠశాల. అందుకొరకనే మదరు బోధించేది. ప్రతి ఇల్లు ఒక పాఠశాల. 18 సంవత్సరాలు మరియా కూర్చోబెట్టుకొని యేసు ప్రభుకు పాత నిబంధన అంతా బోధించింది. ఎలా చెప్పగలమో తెలుసా? సామెతలు అంతట్లో కూడా నీ తల్లి ఉపదేశం మరవకము, నీ తండ్రి ఆజ్ఞను మరవకము, ఆమె కృపగల ఉపదేశం బోధించును అనేటువంటి విషయాలు బోధిస్తాం తెలుసా? బోధించే రెస్పాన్సిబిలిటీ ఎవరిది అని అంటే తల్లిది ఇంట్లో. That is the pre school అంటారు, ప్రీ హోమ్ స్కూల్. ప్రతి యూదుల సంస్కృతి ప్రకారంగా ఏంటంటే స్కూలు ఇంట్లోనే ప్రారంభమవుతుంది, తల్లే ఒక టీచర్. అది ఒకటి. ఇంకొక సంస్కృతి ఏంటంటే సమాజ మందిరాలు ఉన్నాయి చూసారా? సమాజ మందిరాలు, ప్రతి సమాజ మందిరంలో వాళ్ళకు ధర్మశాస్త్రం అంతా బోధింపబడుతుంది. Every day early in the morning from 6 to school time 8 o'clock వరకు ముస్లిమ్స్ వారి చిన్న చిన్న బచ్చగాళ్ళను వాళ్ళ స్కూల్కి పంపిస్తారు ఉర్దూ నేర్చుకున్నారు. తెలుసా మీకు? తెలుసా మీకు? ఏది ఏమైనా నువ్వు హోంవర్క్ చేయకుండా పర్వాలేదు, కానీ ఆ ఖురాన్ నేర్చుకోవాలి. ఏంటిది? అది వారి ఆచారం, వారి సంస్కృతి. అలాగే యూదుల సంస్కృతి, యూదుల ఆచారం ఏంటంటే చిన్న పిల్లవాడికి తల్లి ఒక టీచర్గా అంత బోధించాలి. రెండవదిగా సమాజ మందిరములో ప్రతి యూదుడు వెళ్తాడు. ప్రతి గ్రామంలో ఒక సమాజ మందిరం ఉంటుంది. ప్రతి సమాజ మందిరంలో ఒక బోధకుడు ఉంటాడు. అప్పుడు ఈ పిల్లలందరినీ స్కూల్కి పంపించడానికంటే ముందుగా ఇక్కడికి పంపిస్తారు. అంటే యేసు ప్రభు 18 సంవత్సరాలు తల్లి ఒడిలో నేర్చుకున్నాడు ఇంటిలో, సమాజ మందిరంలో నేర్చుకున్నాడు మందిరములో. తర్వాత 30వ ఏట ప్రారంభం చేశాడు. ఎవరు ఒక మంచి ఉపాధ్యాయుడు అని అంటే a good learner is a good teacher. నేర్చుకోకుండా నువ్వేం బోధించలేవు. ఇప్పుడు పిల్లలకు చెప్పాలంటే తల్లులకు ఏం కావాలి? తల్లులకు తెలిసి ఉండాలి, తల్లులకు తెలియదు. పిల్లలకి ఏం చెప్తారు? అందుకొరకు తీసుకొచ్చి ఇలా పడేస్తారు. పాస్టర్ గారు తల బాదుకోవాలి. నో, యేసు ప్రభు వారి మాటలు ఆలకించుచుండే. ఎక్కడ వచ్చింది ఆలకింపు? తల్లి కూర్చోబెట్టుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆ గోరుముద్దలు తినిపిస్తూ ధర్మశాస్త్రం అంతటినీ కూడా, ఆ 39 పుస్తకాలన్నింటినీ కూడా యేసు ప్రభుకు బోధించింది. Learning start from your mother. తల్లులు, మీరు బోధించే బాధ్యత మీదే, బోధించే బాధ్యత మీదే. యేసు ప్రభు వారి మాటలు ఆలకించుచుండెను. తర్వాత యేసు ప్రభు గురించి పెద్దలు ఏమన్నారో తెలుసా? యోహాను సువార్త 7:14 చదవండి.
సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధించుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లా వచ్చునని చెప్పుకొనిరి.
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము ఎక్కడ నుండి వచ్చెను అని సమాజంలో ఉన్న వారందరూ కూడా అనుకున్నారు. పండితులతో కూర్చున్నాడు కాబట్టి పాండిత్యాన్ని నేర్చుకున్నాడు. అర్థమైందా? 12వ ఏటనే పండితులతో కూర్చున్నాడు కాబట్టి ఇతడు పాండిత్యాన్ని అభ్యసించుకున్నాడు. పిల్లలు, మీరు పండితులతో కూర్చోండి, తల్లిదండ్రులతో కూర్చోండి, మీ పిల్లలతో కూర్చోండి, సేవకులతో కూర్చోండి, బోధ వినండి. చదువుకోని ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది? నీలాగా నాలాగా ఒక కాలేజీకి, యూనివర్సిటీకి వెళ్ళలే యేసు ప్రభు. కానీ యూనివర్సిటీ స్టడీ అంతా కూడా సమాజ మందిరములో నేర్చుకున్నాడు, తల్లి ఇంటిలో తల్లి దగ్గర నేర్చుకున్నాడు. Is a good learner before you start teaching. నీ పిల్లలకి ఏం బోధిస్తున్నావు? నీ పిల్లలకి ఏం బోధిస్తున్నావు? కాబట్టి పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోండి. తల్లిదండ్రులు మీరు బోధించండి. మరియా ఇంటికి యేసు ప్రభు పోయినప్పుడల్లా మరియా ఎక్కడుండో తెలుసా మీకు? తెలుసా మీకు? మరియా యేసు పాదముల దగ్గర కూర్చోండి ఆయన బోధ వినుచుండెనని ఉంటుంది అక్కడ. లూకా సువార్త 10వ అధ్యాయం 35, 36, 37, 38 వచనాలు మీరు చదువుకున్న తర్వాత యేసు పాదముల దగ్గర కూర్చొని ఆయన బోధ వినుచుండెను. కనుక పిల్లలు, రేపు మీరు పండితులు కావాలనంటే, పాండిత్యాన్ని నేర్చుకోవాలి అని అంటే పండితులతో సహవాసం చేయాలి. పండితులతో సహవాసం చేయాలి, వినాలి, నేర్చుకోవాలి, వినాలి, నేర్చుకోవాలి. కనుక ఆలకించుచుండెను, ఆలకించాలి, నేర్చుకోవాలి. తర్వాత చివరిగా 46వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము. వారి మాటలు ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూసి, వారిని ఏం చేస్తుండట?
వారిని ప్రశ్నలు.
ఎవరు ప్రశ్నలు అడుగుతారో తెలుసా?
క్లాసులో ఎవరు ప్రశ్నలు అడుగుతారు? క్లాసులో ఎవరు ఎక్కువగా ప్రశ్నలు అడుగుతారు? టీచర్ని ఎక్కువగా ఎవరు ప్రశ్నలు అడుగుతారు?
Clever. Clever.
Clever.
He asked clever student.
Yes, ఎవడైతే లెసన్ను మనసు పెట్టి వింటాడో వాడికి ప్రశ్నలు వస్తాయి. వినడోనికి నువ్వు ఏమైనా చెప్పుకో, దున్నపోతుగా వాడబడ్డట్టు ఏమైనా చెప్పు, ఏం కాదు మాకు. వాడు ప్రశ్నలు అడుగు, వాడికి క్రియేటివిటీ ఉండదు. అందుకొరకని ఏమంటారంటే, అయితే గుడ్ లెర్నర్ ఎవరు అంటే గుడ్ లిజనర్. అంతేకాదు, గుడ్ లెర్నర్ ఎవరనంటే గుడ్ క్వశ్చనర్. ప్రశ్నించేవాడే గొప్ప నేర్పరి అవుతాడు. ఈ ప్రశ్నించే తత్వం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు? ఇది కూడా మీకు చరిత్రనే, మీకు తెలియదు. ఏంటంటే గుర్తు చేస్తున్నాను, జ్ఞాపకం చేస్తున్నాను. యూదుల సంస్కృతి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలను ఎలా ఎంకరేజ్ చేస్తారో తెలుసా? బోధకులను ప్రశ్నించాలని ఎంకరేజ్ చేస్తారు. మీరు చదవండి, చరిత్రలోకి వెళ్ళి గూగుల్లో చేసుకొని మీరు వెతకండి. నేను చదివాను. ప్రతి యూదుడు పేరెంట్స్, the Jews parents పిల్లలను ఎలా ప్రోత్సహిస్తారు అని అంటే, అరే పిల్లోడా, అరే బాబు, నీకున్న అనుమానాలన్నీ బోధకుని అడుగు అంటారంట. తల్లి దగ్గర నేర్చుకున్నాడు అనేక విషయాలు, బోధకుల దగ్గరికి వచ్చాడు, బోధకులు ప్రశ్నిస్తున్నాడు, వారిని ప్రశ్నలు అడుగుతూ. ఇక్కడ దీనిలో ఇంకొకటి ఏంటంటే గుడ్ interaction. క్లాసులో అటెండెన్స్ గింత, హోంవర్క్ గింత, ఎగ్జామ్స్ గింత, క్లాస్ పార్టిసిపేట్ గింత ఉంటుందా ఉండదా? అటెండెన్స్కు 10% మామూలుగా అనుకుందాం, హోంవర్క్ 20%, తర్వాత ఎగ్జామ్స్కు 50%, మిగతాది క్లాస్ interaction. ఇలా ఉంటుందా ఉండదా? అలాగే యేసు ప్రభు కూడా బోధకులతో interaction అయ్యి ఏంటంటే వారిని ప్రశ్నలు అడుగుతున్నాడు, వారు బోధ వింటున్నాడు, దానికి వ్యతిరేకంగా దానికి మరి మారుగా ఇదేంటి అదేంటి ఇది ఎట్లా అదెట్లా ఇదేంటి అదేంటి అని అడుగుతూ ఉన్నాడు. మీకు కూడా ప్రశ్నలు ఉంటాయి ఈ వాక్యం అయిపోయిన తర్వాత. కాబట్టి ఏంటంటే ఆయన ప్రశ్నలు అడగగా తల్లిదండ్రులు చూసినట్టుగా మనము వస్తున్నాం. సో యవనస్తులు మూడు రకాలుగా ఉండాలి, ఎదగాలి. నీ స్నేహం ఎవరితో ఉండాలి? బోధకులతో. మంచి స్నేహము, మంచి స్నేహం గొప్పవారితో, టీచర్స్తో, సేవకులతో, మాలాంటి వారితో. అవసరం అనుకుంటే బైబుల్తో స్నేహం చేయండి, బైబుల్తో స్నేహం చేయండి. బైబుల్ స్నేహం అంటే పక్కన పెట్టుకుని తినడమా? మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేను చదువుకున్నప్పుడు కూడా మా ఇంట్లో కరెంట్ లేదు, అప్పటి కరెంట్ రాలేదు ఇంకా, ఎవరికో ఒకటొకరికి అట్లా వచ్చేది.
నా హోంవర్క్ అంతా అయిపోయిన తర్వాత ప్రతిరోజు బైబిల్ చదవకుండా పడుకునేవాడిని కాదు నేను. ఆ దీపం పెట్టుకుని అందరు పడుకుంటారు, మా నాన్నమ్మ, పిల్లలు అందరూ, మా తమ్ములు అందరూ అనుకున్నాక కూడా దీపం పెట్టుకుని నా హోంవర్క్ అంతా రాసుకొని ఆఖరుకు ఒక్క భాగం అన్నా, ఒక 10 వచనాలన్నా ఎక్కువ సువార్తలు చదివేవాడిని నేను. సో యవనస్తులారా, పిల్లలారా, తండ్రులారా, కుటుంబంలో అలాంటి అభ్యాసం చేయండి. కుటుంబంలో అలాంటి అభ్యాసం చేయండి. ఆలకించుచుండెను. ఏం చేస్తున్నాడు? కాలేజీకి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు, అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు, చర్చికి వచ్చినప్పుడు ఏ గుడ్ లిజనర్. మీరు ఆలకించండి, వినండి, ఏం చెప్తున్నాడు ఏంటి అని. నేను ఆ సారుతో అది కూర్చున్నప్పుడల్లా ఎన్నో ప్రశ్నలు వేసేది, ఎన్నో ప్రశ్నలు వేసేది, ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పేవాడు. ఇంకో విషయం తెలుసా, నేను నా కాలేజీలో ఉన్నప్పుడు బైబిల్ కాలేజీలో నాకు ఒక పేరు పెట్టారు. ఏంటో తెలుసా? క్వశ్చన్ బ్యాంక్ అని పేరు పెట్టారు నాకు. ప్రశ్న అడిగేవాడంటే నేను ఒక్కడే తప్ప ఎవరు అడగరు, అంత ధైర్యం లేదు. మళ్ళీ పోయి ఇంగ్లీష్లో అడగాలి. ఏది ఏమైనా నా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి చక్కగా వినేది, చక్కగా క్వశ్చన్ చేసేది. అప్పుడు శబాస్ అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరైనా ఏ ప్రశ్న అడిగినా కూడా చెప్పేంత సామర్థ్యత దేవుడు నాకు ఇచ్చాడు. సో ఏంటంటే good listener can become a good teacher. తర్వాత మూడవదిగా ప్రశ్నించేవాడు. ప్రశ్న తల్లిదండ్రులు అడగండి. మీకు తెలుసా, 5 లేకపోతే ద్వితీయోపదేశ కాండంలో మీరు అంటాడు, ఈ గుర్తులు ఏంటని నీ పిల్లలు నిన్ను అడిగినప్పుడు ఏం చెప్పాలో చెప్తాడు. మీరు చదవండి తర్వాత, సమయం లేదు మనకు. నీ పిల్లలు క్వశ్చన్ చేసినప్పుడు తప్పకుండా వారికి జవాబు చెప్పేవారుగా ఉండాలి. యేసు ప్రభు మూడు నేర్చుకున్నాం. ఏంటిది? ఆయన సహవాసం ఎవరితో? బోధకులతో. ఆయన వినికిడి ఎలా ఉండేవాడు? ఆయన ఆలకిస్తూ ఉండేవాడు. సో ఏంటంటే గుడ్ లిజనర్గా ఉన్నాడు, ప్రశ్నిస్తుండేవాడు, interaction గా ఉండేవాడు. కనుక మనం క్రీస్తులాగా ఉందాం యవనస్తులం, క్రీస్తులాగా గొప్ప పాండిత్యాన్ని సంపాదించుకుందాం. అట్టి కృప దేవుడు మనకు కలుగజేయును గాక.
ఆమేన్.
ఆమేన్.